వకీల్పల్లి మైన్లో విధులు నిర్వహిస్తూ కుప్పకూలిన కాంట్రాక్టు కార్మికుడు జనగామ శర్మ ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. ఆర్జీ పరిధి వకీల్పల్లి మైన్లో రాత్రి షిప్లో వెల్డింగ్ పనులు నిర్వహిస్తున్న కాంట్రాక్టు కార్మికుడు జనగామ శర్మ అకస్మాత్తుగా ఛాతీ నొప్పితో రావడంతో కుప్పకూలినట్లుగా తెలిసింది. శర్మను వెంటనే ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే మృతి చెందాడు. కాంట్రాక్టు కార్మికుడు జనగామ శర్మ మృతదేహాన్ని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ఉంచగా శనివారం ఉదయం కార్మిక సంఘాల నాయకుడు శర్మ పార్థివ దేహాన్ని సందర్శించారు. కాగా తన భర్త కాంట్రాక్టర్ సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే మరణించాడని, పని స్థలంలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి వెల్డింగ్ పనులు చేస్తున్న సందర్భంలో కరెంట్ షాక్ తగిలి మరణించారని, కానీ యాజమాన్యం డాక్టర్లు గుండెపోటు అంటూ అబద్ధం చెప్తున్నారని అన్నారు. సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించి తనకు తన పిల్లలకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
నైట్ అవుతుంది కదా సార్ అని అంటే, ఏం కాదు నైట్ అయినా చెయ్యి సెకండ్ షిఫ్ట్ అని ఒక్కడనే వేసిండ్రట. ఆ మైన్లు ఎవ్వరు లేరట, సెకండ్ షిఫ్ట్కి ఒక్కడే ఉన్నాడట. ఆ వైర్లన్నీ వర్షానికి పదనొచ్చి ఎర్తొచ్చినాయట. ఈ వైర్లు తెగినాయో మరి ఏమైందో మరి. ఆయన కరెంటు షాక్ కొట్టే చనిపోయిండు. నేను పోయిన మొన్నే చూసిన, యాక్సిడెంట్ అయింది, పిడిసొచ్చింది అన్నారు, యాక్సిడెంట్ అయింది అన్నారు, హార్ట్ అటాక్ అన్నారు. ఆడికి పోయినాక ఆడికి పోయే వరకు కాలనీ హాస్పిటల్ వేసిండ్లు. మేము పోయే వరకు ఆయన టెస్టులు గిస్టులు అన్ని వేసిండ్లు, డెడ్ బాడీ నడ పడుకోబెట్టిండ్లు. నేను పోయి చూసే వరకు ముసుగేసి ఉన్నది, ముసుగు తీసి చూసే వరకు చనిపోయే ఉన్నాడు. ఏమైంది అంటే అన్నారు కదా, ఏం కాలేదమ్మా నీ భర్తకి ఏం కాలేదు, మంచిగానే ఉన్నాడు, ఎక్కడ సింగరేణి హాస్పిటల్ తీసుకోపో, నీ భర్తకి ఏం కాదు బతుకుతాడు అని అన్నారు. ఈ మాట అన్నారు వాళ్ళు. నైట్ నుంచి ఫోన్ చేయి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చిండ్రు. నేను ఆడికైనా అడిగిన, సారు నా భర్తకి ఏమైంది కరెక్ట్ చెప్పినాక మీరు బండి ఎక్కి అని అంటే, ఏం కాదమ్మా మంచిగానే ఉన్నాడు, నీ భర్తకి ఏం కాదని బండి ఎక్కి అంబులెన్స్ ఎక్కించిండ్రు. ఇక్కడ పడగొట్టిల్లు పోయిన్లు. రాత్రి రెండు ఫోన్లు చేస్తే ఆ కాంట్రాక్టర్ అన్నాడు, ఆడు ఫోన్ ఎత్తలేదు, స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, ఒక్కడు కూడా వచ్చలేదు. సింగరేణి అంటే పెద్ద సంస్థ, పెద్ద సంస్థలో పని చేసేటప్పుడు అన్ని చూసుకొని అన్ని మంచిగా ఉంచాలి కదా. ఒక వెల్డర్ అన్నప్పుడు ఆయనకు అన్ని ఫెసిలిటీ పెడితేనే చేయించుకోవాలి, లేకపోతే చేయించుకోవద్దు. ఆడు కాంట్రాక్టర్ అయితే కాంట్రాక్టర్ అయితే ఆయనకి ఆడు మనిషి కాదా, ఆయనకి ఫ్యామిలీ లేదా, కాంట్రాక్టర్ చనిపోతే వాల్యూ లేదా?
ఈ మేరకు బాధిత కుటుంబ సభ్యులతో కలిసి కార్మిక సంఘాల నాయకులు ఖని ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ పర్మనెంట్ కార్మికుడు పనిచేసే స్థలంలో కాంట్రాక్టు కార్మికునితో యాజమాన్యం దొంగచాటుగా పని చేయించిందని, కాంట్రాక్టు కార్మికుని మరణానికి పూర్తి బాధ్యత సింగరేణి యాజమాన్యమే తీసుకొని జనగామ శర్మ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్ గ్రేషియా, భార్యకు ఉద్యోగం కల్పించాలని, నిర్లక్ష్యంతో కార్మికుని మృతికి కారణమైన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే కాంట్రాక్టు కార్మికుడికి తన సర్వీస్ మొత్తానికి ఇప్పటి జీతం ప్రకారం పూర్తి డబ్బులు చెల్లించాలన్నారు.
వర్షం పడుతున్నటువంటి క్రమంలో, సర్ఫేస్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఎలక్ట్రిక్ షాక్ వలన లేకపోతే వెల్డింగ్ చేసే క్రమంలో ఆ గ్యాస్ వలన ఈ యొక్క ప్రమాదం జరిగి చనిపోయిండు అనేటువంటిది కార్మిక వర్గం అంతా భావిస్తూ ఉంది. కాబట్టి దీనిపైన యాజమాన్యం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. కాంట్రాక్టర్ కూడా రాత్రి అంతా ప్రయాణం ప్రయత్నం చేస్తే దొరకట్లేదు ఫోన్ నంబర్లో అని చెప్పి ఇగో ఒక రెండు గంటల ముందు ఇప్పుడు తీసుకొని హాస్పిటల్కు కాంట్రాక్టర్ను తీసుకొని వచ్చారు. ఇది సింగరేణి పరిస్థితి. కాంట్రాక్ట్ కార్మికుడిని మరి ఏ విధంగా కాంట్రాక్ట్ కార్మికుడు చూసుకోడు, ఒక ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్నటువంటి సింగరేణి కూడా రక్షణ విషయంలో అశ్రద్ధ వహించడం వల్లనే ఈ జనగామ శర్మ అనేటి వ్యక్తి చనిపోయిండు అనేటువంటిది ఈరోజు స్పష్టంగా కార్మిక వర్గం భావిస్తూ ఉన్నది.
సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది అనేది ఈ జనగామ శర్మ మరణాన్ని చూస్తే అర్థమవుతా ఉన్నది. కాంట్రాక్ట్ కార్మికులు అంటేనే చులకనగా ఆ సింగరేణి యాజమాన్యం చూస్తున్నటువంటి పరిస్థితి కూడా కళ్ళకు కనిపించినట్టుగా ఈ మరణం కనిపిస్తూ ఉన్నది. జనగామ శర్మ అనేటువంటి కాంట్రాక్ట్ కార్మికుడు వకీల్పల్లి మైన్లో వెల్డర్గా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుడు ఏ విధంగా చనిపోయిండనేటువంటి స్పష్టత లేకుండా ఒక్క అధికారి కూడా ఈ ప్రాంతంలో ఉండకుండా కేవలం శవాన్ని తీసుకొచ్చి మార్చరీలో పెట్టి వాళ్ళు తప్పించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. వెంటనే ఈ ప్రమాదం పైన విచారణ జరిపించాలని మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న రాత్రి కరెంటు షాకుతో మరణించడం జరిగింది. ఈరోజు సింగరేణి యాజమాన్యం బాధ్యత వహించాలి. వారికి అదేవిధంగా కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క ఈ సింగరేణి వారు ఒక కాంట్రాక్టు కార్మికులకి తరపున వాళ్ళు సింగరేణి కాంట్రాక్ట్ సింగరేణి వారు వారిని తీసుకొని వెళ్లి ఈ యొక్క పని చేయించడం, వారికి కరెంటు షాక్ రావడం ఇదొక కుట్ర అని చెప్పని కూడా మేము టీఎన్టీయూసీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సింగరేణి యాజమాన్యం అభివృద్ధిలో ఉన్నటువంటి శ్రద్ధ కార్మికులపై లేదు.
ఆర్జీ టూ ఏరియా వకీల్పల్లి మైన్లో పర్మనెంట్ కార్మికులు పనిచేసే పని స్థలాలలో దొంగచాటున గుట్టు చప్పుడు తెలియకుండా ఒక కాంట్రాక్ట్ ఒక ఎలక్ట్రికల్ పని అనేది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడు చేసే పని కాదు. కానీ అక్కడున్న అధికారులు దొంగ అధికారులు, అక్కడున్న కాంట్రాక్టర్ కూడా వెల్డింగ్ చేసే పని ఇవ్వాల్సిన అవసరం లేదు. అది పర్మనెంట్ కార్మికుడే చేయాలి ఆ రెండు వందల శాతం. కానీ దురదృష్టవంతు నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏడింటి నుంచి వెళ్ళి ఎనిమిదిన్నర వరకు ఫుల్ వర్షం వచ్చింది. ఆ వర్షం వచ్చిన ప్రాంతంలో ఈయన వెల్డింగ్ చేయడం అనేది చాలా తప్పు ఫస్ట్ ఒకటి. రెండు, మైన్లో వకీల్పల్లి మైన్ సరౌండింగ్లో వాళ్ళ కంపౌండ్లో చనిపోయింది కాబట్టి దాన్ని మైన్ కిందికి పరిగణించాలి. రెండు. మూడు, ఒక వ్యక్తి పనిచేసే పని స్థలాలలో మైనింగ్ సూపర్వైజర్ ఉండాలి, అతని కంట్రోల్లో ఎవరో ఉండాలి, అది కూడా లేదు. మూడు. నాలుగు, ఇతను ఒక ఏజ్ ముప్పై రెండు సంవత్సరాలు అయితే అతని వర్క్మెన్ కంపెన్సేషన్ బతికి ఉండేది మినిమం ఇప్పుడు ఎనభై సంవత్సరాలని గవర్నమెంట్ చెప్తుంది. ఎనభై సంవత్సరాల వరకు కూడా అతనికి వర్క్మెన్ కంపెన్సేషన్ ఈ రోజు ఎంతున్నదో దినచర్య కూలీతో సహా కట్టించి దాన్ని పెరుగుతున్న దానికి అనుగుణంగా వంద ఎనభై సంవత్సరాల వరకు కట్టియాలని హెచ్ఎంఎస్ అదొకటి డిమాండ్ చేస్తుంది.
కాగా ఆందోళన చేస్తున్న స్థలానికి ఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి చేరుకుని బాధితులకు, కార్మిక సంఘాలకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపజేశారు.